ఇప్పుడు ఇప్పుడు అప్పుల పాలయ్యారు జీవితాంతం అప్పుల పాలవుతారు నన్ను గ్యారంటీ ఉందా ఎంతో మంది అప్పుల పాలైన వాళ్ళు తర్వాత కుబేర్లు అవలేదా ఓలంత మంది ఉన్నారు అయిన వాళ్ళు ఈ రోజు కుబేర్లు అయిన వాళ్ళు రేపు పొద్దున అడుగు తింటూ పోలేదా తిన్నా తిండి లేకుండా అయిపోలేదా ఓలంత మంది ఉన్నారు అందుకే పెద్దలు అంటారు బళ్ళు వాళ్ళు అవుతాయట వాళ్ళేం అవుతాయట బళ్ళు అవుతాయట పరిస్థితులు ఎప్పుడు ఒకలా ఉండో గుర్తు పెట్టుకోండి చాలా మంది పరిస్థితులు ఎప్పుడు ఒకలాగే ఉంటాయని కొంచెం చచ్చిపోతుంటారు బుద్ధిహీనులు వర్షాకాలం చచ్చిపోతే శీతాకాలం రాబోతున్న విషయం గుర్తుకు రావాలి నీకు శీతాకాలంలో చలికి చచ్చిపోతారనుకుంటే ఎండాకాలం రాబోతున్న వాస్తవం అర్థం కావాలి నీకు ఎండాకాలంలో వేడికి చచ్చిపోతాననుకుంటే వర్షాకాలం మరలా రాబోతుందన్న విషయం నీకు అర్థం కావాలి లైఫ్ అనేది ఒక చక్రం ఎప్పుడు ఒకలా ఉండదు తొమ్మిది నెలలు సంతోషంగా ఉండి తొమ్మిదో నెల పూర్తయ్యేసరికి ప్రసవ వేదన అనుభవించి చచ్చిపోవాలన్నంత బాధ అనుభవించి తర్వాత పిల్లాడి క్యారే కానీ అన్ని మర్చిపోయాన్ని ఎత్తుకుని ముద్దులెట్టేసుకుని నవ్వేసుకుంటుంది తల్లి అంటే ఈ సమస్యలు కష్టాలు కన్నీళ్లు వస్తాయి పోతాయి ఉండవు ఏ కష్టం శాశ్వత కాలం ఉండదు ఏ శ్రమ శాశ్వత కాలం ఉండదు ఏ బాధ శాశ్వత కాలం ఉండదు